ఎల్బీనగర్ నియోజకవర్గం హయత్ నగర్ డివిజన్ పరిధిలోని రాఘవేంద్ర కాలనీలో పోచమ్మ తల్లి దేవాలయంలో ఆషాఢమాస బోనాల పండుగను పోచమ్మ దేవాలయ committee, Raghavendra colony committee senior citizen సంఘం సభ్యులు అందరూ కలిసి ఘనంగా అమ్మవారికి గుడిని అలంకరించి ఆ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఘనంగా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతి బస్తీలో అమ్మవారిని బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వందల సంవత్సరాల నుంచి కూడా వస్తున్న సాంప్రదాయమని, గోల్కొండ అమ్మవారి బోనాలతో మొదలై సికింద్రాబాద్ పాత బస్తీ రాష్ట్రమంతటా ఒక్క నెల రోజుల పాటు కూడా సంతోషంగా జరుపుకునే పండుగ బోనాల పండుగ అని అన్నారు. అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఇక కార్యక్రమంలో Raghavendra colony president Rapulu Narasimha, chairman Kota Ravinder Reddy, అదేవిధంగా కందూరు కైలాసనాథ్, ట్రెజరీ బెజవాడ నరహరి, అదేవిధంగా ఆలయ కమిటీ అధ్యక్షులు Chikkuri Venkatesham Goud, chairman Kalvakuntla Shekar Reddy, Venkatreddy, Achaiah Naidu, Raghavendra colony senior సిటిజన్లు బుచ్చిరెడ్డి, హరినాథ్ బాబు, సుబ్రహ్మణ్యం, మల్లారెడ్డి పెద్ద ఎత్తున కాలనీ వాసులు పాల్గొన్నారు.
సరే సరే.
ఒక లైన్ మాట్లాడమంటే మాట్లాడు. ఆషాఢ మాసంలో చేసుకున్న ఈ అమ్మవారి బోనం వల్ల మన కుటుంబ సభ్యులు ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఎలాంటి ఈ ఋతుపవనాలతో జరిగే అనారోగ్యాల నుంచి కాపాడడానికి అమ్మవారిని, పొలిమేర దేవతని మనం ఇలా బోనం చేసి కొలుస్తూ ఉంటాము. ఇలా కొలువు చేసి చేయడం వల్ల అందరం సంతోషంగా చల్లగా చూసుకుంటుంది తల్లి. పోచమ్మ తల్లి నమ్ముకున్న వారిని ఎవరిని ఇది చేయదు అమ్మవారు. సో అందరూ సంతోషంగా ఉన్నారు. జై పోచమ్మ.
కాలనీలో మేము ఒక 20 ఏళ్ళ సంది, 20 ఇయర్స్ సంది మేము చిన్న గుడి కాడికి వెళ్ళి ఈరోజు పెద్ద గుడి దాకా వచ్చినాం. అందరం కలిసి మేము మంచిగా ఏ పంచాయతీ కొట్లాట లేకుండా అరుణోదయ కాలనీ కానీ, శ్రీనివాస కాలనీ కానీ, రాఘవేంద్రనగర్ కాలనీ కానీ, చుట్టుపక్కల కాలనీలు అందరం కూడా మంచిగా కలిసి మంచిగా ఉంటాం. ఎప్పుడైనా బ్రహ్మాండంగా బోనాలు తీసుకుంటాం. బోనాల కాడ కూడా ఎలాంటి ప్రతిపక్ష పరిపక్ష లేకుండా కూడా మంచిగా అందరం మంచిగా నడుపుతామని, మళ్ళీ కూడా మంచిగా నడుపుకోవాలని కోరుకుంటున్నాను.
మాట్లాడు మాట్లాడుతూ
ఈరోజు రాఘవేంద్ర కాలనీ వాసులకు అందరికీ పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఇది మామూలుగా హయత్నగర్ డివిజన్లోనే పెద్దది ఇది. ఈ గుడి, ఈ గుడిలో చేసినట్టు 20 సంవత్సరాల నుంచి ఎక్కడా లేదు. నేను 20 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా ఇక్కడికే వస్తున్నా. మామూలుగా ఇది చాలా బాగుంటుంది. వీళ్ళ ఐకమత్యత, సీనియర్ సిటిజన్లు ఉన్నారు, 4-5 కమిటీలు ఉన్నాయి, 4-5 కాలనీలు కలిసి పెద్ద ఎత్తున చేసుకుంటారు. ఈరోజు ముఖ్య అతిథిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారు, గౌరవ కార్పొరేటరు నవజీవన్ రెడ్డి గారు, మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గారు, కాలనీ సెక్రటరీ కైలాసన్న గారు, అట్లే కాలనీ బీరేని చైర్మన్ గారు కోట రవీంద్ర రెడ్డి గారు, అట్లే మన అశోక్ అన్న గారు అందరూ వచ్చి పాల్గొనడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఇక్కడ మామూలు కాదు, ప్రతి ఇయరు ఈడ పార్టీలు అతీతంగా అన్ని పార్టీలు వస్తారు ఇక్కడికి. మామూలు కాదు, హయత్నగర్ కాదు, ఎల్బీనగర్ డివిజన్లోనే పెద్ద ఎత్తున జరుగుతుంది బోనాల సంబరాలు ఇక్కడే. ఇంత తప్పించి ఇక్కడ ఎక్కడ లేదు. ఈ బోనాల అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, వచ్చే భక్తులకు అందరికీ బాగుండాలని, ముఖ్యంగా పోలీసులు కూడా బాగా సపోర్ట్ చేస్తారు, లోపల కానిస్టేబుల్ కూడా బాగా హాయిగా చేస్తారు. కాబట్టి అందరికీ ఈ బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్, జై శ్రీరామ్. ఏం అవసరం లేదు.
రాఘవేంద్ర నగర్ కాలనీలో శ్రీ శ్రీ పోచమ్మ దేవాలయము ఉన్నది. ఈ అమ్మవారికి 3 కమిటీల సభ్యులము, ఈ చైర్మన్లు కానీ ఎవరైనా అందరం ఏ పోస్ట్ అనుకోకుండా అందరం కలిసికట్టుగా అమ్మవారి బోనాలు మంచిగా జరుగుతున్నాయి. అదేవిధంగా అందరు భక్తులు కూడా ఈ అమ్మవారికి వస్తున్నారు. కావున అందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఈరోజు మన రాఘవేంద్ర నగర్ కాలనీలో మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరము ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోనే బోనాలు జరపబడుచున్నది మా అమ్మవారి దగ్గర. మరి ఈ యొక్క బోనాల పండుగ 3-4 కాలనీల పబ్లిక్ మొత్తము అంటే వాళ్ళ కాలనీ వాళ్ళ అందులో మా దగ్గర ఉన్నటువంటి అమ్మవారి చాలా ప్రసిద్ధమైనటువంటి అమ్మవారు కాబట్టి కాలనీ వాసుల్లో ఇలా అధిక 3 కాలనీలు ఉన్నటువంటి పబ్లిక్ కానీ వాళ్ళ బంధువులు కానీ అందరిని పిలిపించుకొని పెద్ద ఎత్తున అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. అలాగే యాటలు కానీ, కోళ్ళు కానీ, కొబ్బరికాయలు కానీ, మరి మేము పిలిచినటువంటి ఈటెల రాజేందర్ సార్ కానీ, బీజేపీ కార్పొరేటరు జీవన్ రెడ్డి కానీ, కొప్పుల నరసింహారెడ్డి గారు కానీ, మరియు సామా రంగారెడ్డి గారు కానీ, మళ్ళా దండం రామిరెడ్డి గారు కానీ, చిన్నగోని శ్రీధర్ గౌడ్ కానీ, ప్లస్ మాజీ కార్పొరేటర్లు అందరినీ ప్రతి ఒక్కరిని, గుర్రం శ్రీనివాస్ రెడ్డిని కూడా అందరు పిలవడం జరిగింది. దాన్ని అందరూ అలా టైం చూసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఆ టైం ప్రకారం వచ్చేస్తారు. కాబట్టి వానికి ఎందుకంటే ఈ యొక్క రష్ ఉంటుంది. ఇంకోటి ఈ రోజులో హైదరాబాద్లో మొత్తంలో ఈ యొక్క కార్యక్రమం బోనాల జాతర బాగా జరుగుతున్నది కాబట్టి వాళ్ళు మన ఒక్కొక్కరు కూడా ఇక్కడికి వచ్చేస్తుంటుంటారు. అదే కాకుండా మా కాలనీలో ప్రతి సంవత్సరము మా 3 అసోసియేషన్లు, Raghavendra Nagar welfare association, senior citizen, దేవస్థాన కమిటీ ప్లస్ కాలనీ వాసులు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఈ యొక్క బోనాల జాతర జరపడం జరుగుతుంటుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి కాలనీ వాళ్ళు కానీ, వచ్చిన వాళ్ళు రాజకీయ నాయకులు కానీ, ప్రతి ఒక్క రాజకీయము Srinivas colony, Raghavendra Nagar colony phase 2, మరియు రాఘవేంద్ర నగర్, పద్మావతి కాలనీ, ఇటు అరుణోదయ నగర్ కాలనీ, ఈ కాలనీ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి బోనాలు సమర్పించి యాటలు, కోళ్ళు ప్లస్ కొబ్బరికాయలు, అమ్మవారికి చీరలు ప్లస్ తర్వాత వచ్చి బియ్యాలు అన్నీ సమర్పించుకుంటారు. కాబట్టి వాళ్ళకు వచ్చిన పబ్లిక్ అందరికీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క కోఆపరేషన్ చేసినందుకు పోలీసు సిబ్బంది కూడా, పోలీసు వాళ్ళు కూడా, హయత్నగర్ పిఎస్ఆర్ కూడా వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మా రాఘవేంద్ర కాలనీలో బోనాలు సందర్భంగా వచ్చిన ప్రతి నాయకులకు పార్టీ పరంగా కానీ అన్ని పార్టీల నాయకులను అందరిని ఆహ్వానించడం మా ప్రత్యేకత. అన్ని పార్టీ నాయకులు అందరూ వస్తారు కూడా. కాలనీ అమ్మవారు ఏంటంటే మేము పవిత్రం గల అమ్మవారు. ఈ 3-4 కాలనీ వాళ్ళు మొత్తం ఇక్కడనే వస్తారు కాబట్టి చాలా గ్రాండ్గా పొద్దున్న 6 గంటల నుంచే స్టార్ట్ చేసిరు. ధన్యవాదం.
తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో అమ్మవారికి బోనం సమర్పించేటువంటి ఆనవాయితీ కొన్ని వందల సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. అందులో ముఖ్యంగా గోల్కొండ బోనంతో మొదలై ఇవాళ సికింద్రాబాద్ అమ్మవారి బోనంతో, అదేవిధంగా ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి బోనంతో 1 మంత్ పాటు, నెల రోజుల పాటు జరిగేటువంటి ఈ పండుగ అందరూ కూడా చల్లగా జీవించే భాగ్యం కలగాలని, మంచి పంటలు పండి సుఖ సంతోషాలతో జీవించేటువంటి భాగ్యం తెలంగాణ ప్రజలకు కలగాలని చెప్పి ఈ సందర్భంగా మొక్కులు చెల్లించడం జరిగింది.